Hello my dear friends, welcome to Saritha selection. Today మీకు ఈజీ mirror work blouse చూపిస్తానండి. ఈ బ్లౌజ్ వేసుకుని వీడియో చేసినప్పుడు చాలామంది అడిగారండి బ్లౌజ్ వర్క్ వీడియో పెట్టమని, కానీ చాలా లేట్ అయిపోయింది వీడియో పెట్టడం అనేది. ఈ వర్క్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఏంటో చూద్దాము. నేనైతే ఇలా డైమండ్ షేప్లో వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. ఎందుకంటే మధ్యలో మిర్రర్ స్టిక్ చేయడానికి బాగుంటుందని. మిర్రర్ స్టిక్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది బ్లౌజ్ అనేది. లుక్ అనేది చాలా హెవీ అనిపించింది కదండి మిర్రర్ స్టిక్ చేసిన తర్వాత. ఈ వర్క్ చేసుకోవడానికి జస్ట్ మిర్రర్స్, గ్లూ, పూసల చైన్ ఈ మూడు ఉంటే చాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా ఈజీగా స్టిక్ చేసేయచ్చండి. ఫస్ట్ అయితే పూసల చైను మనకి మిర్రర్ చుట్టూ ఎంత పడుతుందో చూసుకుని బ్రేక్ చేస్తే సరిపోతుందండి. హ్యాండ్తో కూడా బ్రేక్ అయిపోతుంది. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే స్టిక్ చేయడం ఈజీగా ఉంటుందండి. ఈ పూసల చైన్లో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. మీ బ్లౌజ్కి మ్యాచింగ్ పూసల చైన్ కూడా తీసుకోవచ్చు. మీటర్ వచ్చేసి 5 రూపీస్ are 10 rupees ఉంటుందండి. చాలా తక్కువ కాస్టే ఉంటుంది. నేను తీసుకున్నప్పుడు ఎంత ఉందో కాస్ట్ అంతగా గుర్తులేదు, బట్ కాస్ట్ అయితే చాలా తక్కువే ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ ఇలా డైమండ్ షేప్లో వర్క్ లేనట్లయితే మనకు పూసల చైన్ కూడా ఇలా డైమండ్ షేప్లో స్టిక్ చేసుకుని మధ్యలో మిర్రర్ స్టిక్ చేసుకోవచ్చండి. నేనైతే గ్లూ వేసిన తర్వాత కొంచెం గ్లూ ఎక్కువ వేసుకోండి, చుట్టూ వచ్చేటట్లు, మరీ ఎక్కువ కాదు. ఎందుకంటే మనకి చుట్టూ పూసల చైన్ స్టిక్ చేసేంత గ్లూ ఉంటే సరిపోతుందండి. ఇయర్ బడ్స్ are pencil ఏదైనా తీసుకోండి స్టిక్ చేయడానికి మీ కన్వీనియంట్ని బట్టి. సో ఎక్స్ట్రా వచ్చింది ఇయర్ బడ్తో క్లీన్ చేస్తే సరిపోతుందండి. ఆరిపోతుంది, డ్రై అయిపోతుంది, ఏమీ కనిపించదు గ్లూ బయటకు వచ్చినా. సో అన్నీ ఇలా స్టిక్ చేసేసుకోవడమే అండి, చాలా ఈజీ. సో ఫైనల్లీ స్టిక్ చేసిన తర్వాత అయితే వర్క్ అయితే ఈ విధంగా ఉందండి. నేను హ్యాండ్కి కింద పార్ట్లో స్టిక్ చేయలేదు, ఎందుకంటే కనిపించదు కదా అని. చాలా ఈజీ కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చిన్న పిల్లల లంగా జాకెట్కి కూడా ఇలా వర్క్ చేయొచ్చు. అండ్ నేను బ్యాక్ పార్ట్కి అయితే స్టిక్ చేయలేదండి. మీకు ఇష్టమైతే ఒక్క లైన్ ఇలా స్టిక్ చేయొచ్చు. జస్ట్ మీకు ఐడియా కోసం మిర్రర్స్ పెట్టి చూపిస్తున్నాను. నేనైతే లైట్ వర్క్ వచ్చింది కదా, హ్యాండ్ వర్క్ హెవీ వర్క్ ఉంటుందని వదిలేసానండి. ఇట్లానే బాగుంటుంది అనిపించింది నాకు.
అండ్ మీకు ఇక్కడ ఇంకొక వర్క్ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి మా పాప బ్లౌజు. నేను ఇలా స్టిక్ చేశాను. ఇవి ఏంటంటే మనకి మిర్రర్స్ చుట్టూ వర్క్ చేసింది దొరుకుతాయి బయట, మనకి మెటీరియల్ షాప్లో దొరుకుతాయి. ఈ విధంగా ఉంటాయండి. సో మిర్రర్ చుట్టూ ఈ విధంగా స్టిక్ చేసేసుకోవచ్చు. ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. జస్ట్ మిర్రర్ స్టిక్ చేసుకుని దాని చుట్టూ మనకి మిర్రర్ చుట్టూ వర్క్ వచ్చింది కదా, దాన్ని గ్లూ వేసుకుని స్టిక్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా ఈజీగా స్టిక్ చేసేసుకోవచ్చు. బయట మిర్రర్ వర్క్ చేయించుకున్నట్లు ఉంటుంది. I hope ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి, తెలియని వాళ్ళందరికీ. సో నచ్చినట్లయితే లైక్ చేయండి. వర్క్ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఇక్కడ డిఫరెంట్ చూపిస్తున్నానండి, వర్క్ చేసింది ఎంత హెవీ లుక్ వచ్చిందో. చిన్న చిన్న ఐడియాస్తో మంచి లుక్ని క్రియేట్ చేసేసుకోవచ్చండి ఇంట్లోనే. మనకు బయటకు వేలకు వేల డబ్బులు ఇచ్చేదానికన్నా ఇంట్లోనే ఇలా మంచి లుక్ని క్రియేట్ చేసేసుకోవచ్చు. Thank you for watching. See you with next video.